Welcome to the Tolly Tube. ఇప్పుడు Baahubali 2 సినిమా రిలీజ్ కోసం చాలామంది ఆత్రంగా ఎదురు చూస్తున్న వేళ అసలు Baahubali 2 సినిమాను చూడొద్దంటే చూడొద్దు అంటూ Mega Fans నానా రచ్చ చేస్తున్నారు. మరి నిజమైన Mega Fans ఈ మెసేజ్ పంపారో లేక ఇది ఉత్తత్తనే చేస్తున్న హడావుడో తెలియదు, కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ మెసేజ్ వైరల్ అయి కూర్చుంది. వాట్సాప్లో చక్కర్లు కొడుతున్న ఈ మెసేజ్ సారాంశం ఏమిటంటే, నువ్వు మెగా ఫ్యామిలీ అభిమానివా? ఒక వారం వరకు Baahubali 2 చూడటం మాను. నువ్వు ఒక చిరు, పవన్, అర్జున్, చరణ్, సాయి ధర్మతేజ్ మరియు మెగా ఫ్యామిలీ అభిమానివి అయితే బాహుబలి థియేటర్ దరిదాపుల్లో కనిపించకు. చిరంజీవి గారి సినిమాకి బెనిఫిట్ షోకి పర్మిషన్ లేదు. అధికారంలోకి రావటానికి సహాయపడిన pawan kalyan గారి katamarayudu సినిమా బెనిఫిట్ షోకి పర్మిషను లేదు. ఎలాంటి మెసేజ్ ఓరియంటెడ్ లేని బుర్రలేని వెధవల కోసం తీసిన ఇంగ్లీష్ సినిమాల కాపీ బాహుబలికి మాత్రం రోజుకి 6 షోలు వేసుకోవడానికి పర్మిషన్ ఎలా ఇస్తారు? నువ్వు చూడటం మానేయి, అప్పుడు చూడు వాళ్ళకి 4వ షో కూడా పడదు. నేను ఛాలెంజ్ చేస్తా, మరి నువ్వు అనేది ఈ మెసేజ్ సారాంశం. అయితే ఈ మెసేజ్ నిజంగా సీరియస్గా తీసుకుని అభిమానులు సినిమాను చూడటం మానేస్తారా? నిజంగానే ఒక వర్గం బాహుబలి ఎక్స్ట్రా షోలు వేయటంతో హర్ట్ అయ్యారా అనేది ఇప్పుడు అంతుచిక్కని విషయం. గతంలో కృష్ణా జిల్లాలో దమ్ము సినిమా రిలీజ్ టైంలో ఇదే విధంగా జూనియర్ ఎన్టీఆర్ సినిమాను చూడొద్దని నందమూరి ఫ్యాన్స్లో ఓ వర్గం మెసేజ్లు పంపటంతో ఆ సినిమాకు అక్కడ ఒక ఆట తర్వాత ఓపెనింగ్స్ ఏమీ లేకుండా పోయాయి. చూద్దాం, ఇదే విధంగా బాహుబలి కూడా జరుగుతుందేమో. ఏది ఏమైనప్పటికీ బాహుబలి 2కి మాత్రం బుకింగ్ స్టార్ట్ అయిన 3 నిమిషాలకే మొదటి వారం మొత్తానికి టికెట్లు బుక్ అయిపోయినాయట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.